జై శ్రీమన్నారాయణ. మనం ప్రతి పండుగ గురించి పండుగ ముందు ఒక వీడియో చేస్తున్నాం కదండి. ఈరోజు కూడా రాబోయే దీపావళి పండుగ విశేషాలను తెలుసుకుందాం. దీపావళి అంటే ఏంటి, ఎందుకు చేసుకుంటాం, ఎలా చేసుకుంటాం, మురాసురుడు ఎవరు, నరకాసురుడు ఎవరు, శ్రీకృష్ణునికి వీళ్ళకి మధ్యలో ఎందుకు యుద్ధం జరిగింది. మరి ఈ వీడియో చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి ఇంకా కొంతమందికి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇంకా ఆలస్యం వద్దు. దీపావళి అనే ఒక సంస్కృత శబ్దం. దీపానం ఆవళి అంటారు. అంటే దీపావళి అర్థం దీపాల వరస. చాంద్రమానం ప్రకారం ఆశ్వీజ మాసం చివరి రోజు దీపావళి పండుగ చేసుకుంటాం. అయితే ఈ పండుగ గురించి ఒక బ్యూటిఫుల్ స్టోరీ ఉందండి. అదేంటంటే హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని ఎత్తుకుపోయి పాతాళం లోకంలో దాచేస్తాడు. విష్ణు భగవానుడు వరాహ అవతారంలో వాడిని సంహరించి భూమాతని రక్షిస్తాడు. అదిగో అప్పుడే భూదేవికి ఒక కుమారుడికి జన్మనిస్తుంది. భూమా అని పేరు పెడుతుంది. అంటే భూమిపుత్రుడు అన్నమాట. ఇక ద్వాపర యుగంలో ప్రాగ్జ్యోతిషపురంకి రాజయ్యి అధికారి గర్వంతో పదహారు వేల మంది రాజకుమార్తెలను అపహరిస్తాడు. ఇంకా ఇంద్రుడి వరుణ చక్రం, ఇంద్రుని తల్లి చెవిదిద్దులు, వైజయంతిమాలను కూడా అపహరిస్తాడు. వాడి పాపాలు అక్రమాలు పెరిగిపోయి నరకాసురుడయ్యాడు. దేవతలందరి ప్రార్థనలు విని శ్రీకృష్ణుడు తన గరుడ వాహనంపై సత్యభామ సమేతుడై ప్రాగ్జ్యోతిష్పురానికి చేరుకుంటాడు. అక్కడ వాడి రక్షణ వ్యవస్థ ఐదు లెవెల్స్లో ఉంది అంటున్నారు. పెద్ద కొండలతో ఒక గిరిదుర్గమట ఒకటైతే, రెండవది అస్త్రశస్త్రాలతో సైనికుల రక్షణ అంటే రసస్త్రదుర్గం, మూడవది నీటి విషం కలిపిన నీటితో ఉన్న ఒక జలదుర్గం, అగ్నిగోడలతో అగ్నిదుర్గం, విషపు గాలులతో అనిల దుర్గం రక్షణ వ్యవస్థగా పెట్టుకున్నాడు నరకాసురుడు. శ్రీకృష్ణుడు తన కౌమోదకి ఖడ్గం, సుదర్శన చక్రం మొదలైన ఆయుధాలతో ఛేదించి లోపలికి వెళ్ళగానే వేల కొలది పాసాలు అన్ని బంధించి వేశాయట. ఇక శ్రీకృష్ణుడు తన నందక ఖడ్గంతో ఖండించి తన పాంచజన్యాన్ని గట్టిగా ఊదాడు. హఠాత్తుగా ఐదు తలల ముల మురాసురుడు అనే సర్పం తన త్రిశూలంతో కృష్ణుని మీదకి పడింది. గరుత్మంతుడు దాని మూడు తలలను త్రిశూలాన్ని తన ముక్కుతో పొడిచివేశాడు. శ్రీకృష్ణుడు చివరికి తన సుదర్శన చక్రంతో మిగిలిన రెండు తలలని నరికేశాడు. వెంటనే మురాసురుని ఏడుగురు కొడుకులు తమ ఆయుధాలతో చుట్టుముట్టారట. కానీ శ్రీకృష్ణుడు తన శక్తివంతమైన ఆయుధాలతో అందరినీ చంపేశాడు. అప్పుడు నరకాసురుడు తన భవనం వెలుపలకు వచ్చి తన సైన్యంతో ఎదుర్కొన్నాడు. ఇరువురి మధ్య భయంకరమైన యుద్ధం చాలా కాలం జరుగుతుంది. అప్పుడు సత్యభామ నరకాసురుడు త్వరగా చంపేయమని తొందరపెట్టింది. కృష్ణుడు నరకాసురుడిని చంపేశాడు. ఇంద్రుడు తన వస్తువులన్నీ తిరిగి తీసుకున్నాడు. కానీ ఆశ్చర్యంగా నరకాసురుని పుత్రుడు భగవద్దత్తుడు శ్రీకృష్ణుని భక్తుడు అనమాట. అతడు పదహారు వేల మందిని విడుదల చేసి ఈ ప్రాగ్జ్యోతిష్పురానికి రాజయ్యాడు. కానీ ఈ పదహారు వేల మంది రాజకుమార్తెలు కూడా ఇంటికి వెళ్ళడానికి నిరాకరించారు. అప్పుడు కృష్ణుడే రక్షకుడుగా వారిని ద్వారకకి తిరిగి తీసుకుని వెళ్ళాడు. ప్రజలందరూ ఈ నరకాసురుడు మరణించినందుకు ఆనందంతో ఇళ్ల చుట్టూ దీపాలు పెట్టి పండగ చేసుకున్నారు. అలా నరక చతుర్దశి అమావాస్య ముందు రోజు వస్తుందన్నమాట. ఈ నరక చతుర్దశి రోజే ఏం చేస్తాం? తలంటు స్నానం చేస్తాం, ఆయిల్ పెట్టుకొని మన ఇంట్లో విగ్రహాలకు అభిషేకం చేసి కొత్త బట్టలు విగ్రహం చంద్రుడికి చూపించి అలంకరిస్తాం. పిల్లలు నరకాసురుడి బొమ్మ చేసి దాని మందు దాన్నంతా ఈ మందు సామాన్లంతా నింపి పేలుస్తారు. తర్వాత స్నానం చేసి అమ్మ వండిన స్వీట్స్, స్నాక్స్ దేవుడికి నైవేద్యం పెట్టి తింటామన్నమాట. ఇలా తర్వాత రోజు వచ్చేది అమావాస్య రోజు, దీపావళి అమావాస్య. మహాలక్ష్మిని పూజిస్తారు. పూజించి ఆ పూజ తర్వాత దీపాలు వెలిగించి నరకాసురుడికి శ్రీకృష్ణుడికి యుద్ధానికి గుర్తుగా మందు సామాన్లన్నీ కాలుస్తారు. చాలా సరదాగా మట్టి దీపాలను పెడతారు. భూచక్రాలు, విష్ణు చక్రాలు, చిచ్చుబుడ్లు అన్నీ కాలుస్తారు. ఈ పండుగ కళ్ళకి చెవులకి కూడా ఇంపుగా ఉంటుందండి. పెరుగావడ, కజ్జికాయలు ప్రత్యేకంగా ఈ పండగకి చేస్తారు. అయితే ఈ కథలో నీతి ఏంటి అంటే, ఎవరికైతే గర్వం, దురాశ ఉంటాయో వాడిని నరకాసురుడు అంటారు. మనకెవరికి నరకాసురుడు లక్షణాలు ఇష్టముండదు కదా, రైట్? అందుకే ఈ పండుగ రోజు అలాంటి దుర్గుణాలని మనలోంచి తొలగించమని భగవంతుణ్ణి ప్రార్థించాలన్నమాట. జై శ్రీమన్నారాయణ. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి, లైక్ కూడా చేయండి, మర్చిపోకండి.